ప్రతిధ్వనికి స్వాగతం. అకాల వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలను నిలువునా ముంచేశాయి. ఆరుగాలం శ్రమించి పండించిన పంటను అమ్ముకుందామనే ఆశతో ఎదురుచూసిన అన్నదాతను వడగళ్లు, ఈదురుగాలులు కోలుకోలేని దెబ్బతీశాయి. వేల ఎకరాల్లో సాగు చేసిన మొక్కజొన్న, మిర్చి, మామిడి, బొప్పాయి, అరటి లాంటి తోటలకు కనీసం పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదని రైతన్నలు ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వమే ఆదుకోవాలని వేడుకుంటున్నారు. మరి క్షేత్రస్థాయిలో పంట నష్టం వివరాలు ఎలా ఉన్నాయి? వడగళ్లు మిగిల్చిన కడగండ్లు గట్టెక్కాలంటే వారికి కావలసిన తక్షణ సాయం ఏంటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు టి సాగర్ గారు, తెలంగాణ రైతు సంఘం కార్యదర్శి, అండ్ ప్రొఫెసర్ అమరేందర్ రెడ్డి గారు, వ్యవసాయ ఆర్థికవేత్త. అమరేందర్ రెడ్డి గారు, సాగర్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సాగర్ గారు, ఇవాళ దేశానికి వెన్నెముక రైతన్న అంటాం.
నమస్కారం. నమస్తే.
నిజంగా అలాంటి రైతన్నకు వెన్ను విరిగి కోలుకోలేని స్థితిలో ఉన్నారు. చేతికొచ్చిన పంట ఇలా నీటి పాలైంది. ఏంటి సార్, అకాల వర్షాలు తెలంగాణ రైతులకు మిగిల్చిన నష్టం ఎంత? పంట నష్ట వివరాలపై అసలు ప్రాథమిక అంచనాలు ఏం చెప్తున్నాయి?
వాస్తవంగా యాసంగి పంటకు సంబంధించి పంట చేతికొచ్చేటువంటి సమయం వరి కానీ మొక్కజొన్న కానీ, అదే రకంగా మిర్చి ఇప్పుడు కళ్ళాల్లో ఆల్రెడీ ఆరబెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితులలో అకస్మాత్తుగా వచ్చినటువంటి వర్షము అధికంగా ఒకేసారి కురవడం, దాంతోపాటు వడగళ్ళ వాన కూడా తీవ్రంగా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల పంటలు తీవ్రంగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దాదాపు 25 జిల్లాల్లో ఈ రకమైనటువంటి పంటల నష్టం జరిగింది. దాంతోపాటు ఆ అంచనాకు సంబంధించి ప్రభుత్వం అంటే ఇప్పటికీ మొత్తం కింది స్థాయి దాకా వెళ్ళి దాన్ని అంచనా వేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపి అక్కడి నుంచి రావాల్సినటువంటి సహకారాన్ని తీసుకోవాలి. కానీ ఇప్పుడు మేము చూస్తున్న దీని ప్రకారము దాదాపు 5 నుంచి 7 లక్షల ఎకరాల దాకా పంట నష్టం జరిగింది. దాంట్లో 4,000 కోట్ల రూపాయల వరకు, అంటే గత వానాకాలం కానీ ఇప్పుడు కానీ కలుపుకుంటే దాదాపు 4,000 కోట్ల రూపాయల వరకు పంట రైతాంగానికి నష్టం జరిగింది. ఎంత తీవ్రంగా ఉందంటే ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల ఈ ప్రాంతాల్లో చూసినప్పుడు మిర్చికి సంబంధించి పెట్టుబడి దాదాపు ఎకరానికి 2 లక్షల రూపాయల దాకా అవుతుంది. దాంతోపాటు కౌలు రైతులు ఉన్నారు, 70,000 నుంచి 1,00,000 రూపాయల దాకా కౌలు ఉంది. ఈ కౌలుతో సహా పెట్టుబడి పెట్టినటువంటి రైతులు తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. అదే రకంగా మామిడి తోటలు కానీ హార్టికల్చర్కి సంబంధించి చూసినప్పుడు పండ్లు, కూరగాయలు వీటికి సంబంధించినటువంటి పంటలు కూడా తీవ్రంగా దెబ్బతిన్నాయి. పుచ్చకాయలతో సహా మొదలుకొంటే మామిడి తోటలు పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం పెట్టుబడి కూడా రానటువంటి పరిస్థితులలో ఈరోజు ఈ వర్షాల వల్ల తీవ్రంగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని వీటికి సంబంధించినటువంటి తక్షణం ఒక భరోసా ఇవ్వాలి ప్రభుత్వం నుంచి, ఇచ్చి వీళ్ళ రైతాంగానికి ఆదుకుంటామనేటువంటి ఒక స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి. ప్రకటనలు ఇచ్చేసి కొన్ని పర్యటనలు చేసేసి వదిలేసుకోవడం కాకుండా వాళ్ళకి న్యాయమైనటువంటి పరిహారాన్ని అందే విధంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు కొన్ని జిల్లాలలో కోళ్ళు చనిపోయినాయి ఈ పిడుగు పాటుకు గురైనటువంటి సందర్భాల్లో, పశువులు చనిపోయినాయి, ఒక వ్యక్తి కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ 5 రోజుల పాటు కురిసినటువంటి వర్షాలు, వడగళ్ళ వాన, పిడుగుపాట్ల వల్ల చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే వీటికి సంబంధించి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసేసి స్పష్టమైనటువంటి గ్రామాల నుంచి మొదలుకొని మండల స్థాయి, జిల్లా స్థాయి ఏ ఏ పంటలు ఎంత నష్టపోయినటువంటి ఒక నివేదికని తయారు చేసి కేంద్రం నుంచి మనకు రావాల్సినటువంటి సహకారాన్ని తీసుకుంటూనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారానే పంటలు పూర్తిగా నష్టపోయినటువంటి రైతాంగానికి ఒక విశ్వాసాన్ని కలిగించినట్లు అవుతుంది. ఆ ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం నుంచి యుద్ధ ప్రాతిపదిక మీద చేపట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
రైట్, ఓకే. అమరేందర్ రెడ్డి గారు, మీరు పంట నష్టపోయిన ప్రాంతాలకు నేరుగా వెళ్లి పరిశీలించి వచ్చారు. క్షేత్రస్థాయిలో రైతుల పరిస్థితి ఎలా ఉందండి?
అదే మేము కేంద్ర ప్రభుత్వం సంస్థ తరపున మేము వెళ్ళామండి. ఇవాళ మహబూబాబాద్, వరంగల్ ఈ ఏరియాలకు వెళ్ళాము. అక్కడ మన సాగర్ గారు చెప్పినట్టు వరి, మొక్కజొన్న, మామిడి ఈ మూడు పంటలు అయితే బాగా నష్టపోయారు. అంటే మొత్తం అందరూ మనము 16-17 మండళ్ళు ఉంటే ఒక 6 మండళ్ళు మాత్రం సివియర్గా నష్టపోయారు రైతులు. ఈ 6 మండలాల్లో కూడా ఒక పర్టికులర్ ఆ వడగండ్ల వానలు ఎలా పోయాయో ఆ గ్రామాలలో మాత్రము బాగా దెబ్బతిన్నాయి. ఒక 30-40% వరి దెబ్బతిన్నది. మొక్కజొన్న కూడా చాలా వరకు దెబ్బతిన్నది. 30-40% ఆఫ్ ఏరియా మొక్కజొన్న ఏరియా కూడా దెబ్బతిన్నది. ఒక మళ్ళా ఈ మామిడి తోటల పిందెలన్నీ రాలిపోయినాయి. ఈ మొక్కజొన్న కూడా అసలు ఎందుకు పనికిరాదు, మనకు పశువుల మేతకు తప్పితే ఇక అది దాంట్లో పంట వచ్చే అవకాశం అయితే లేదు. ఇక వరి అది ఇది ధాన్యం అంతా ఇది మట్టిలో కొట్టుకుపోయినాయి అన్నమాట ఈ వడగండ్ల వాన వల్ల. సో నష్టం అయితే బాగానే ఉంది, కానీ ఇది ఫ్రీక్వెంట్ గా వస్తున్నాయి. లాస్ట్ మనకు 5-6 ఏళ్ళ నుంచి చూస్తే ఫ్రీక్వెంట్ గా వస్తున్నది. మొన్ననే 220లో మనకు చిల్లీస్ పంట బాగా నష్టపోయింది, మిగతా పత్తి కూడా నష్టపోయింది. సో ఈ ఫ్రీక్వెంట్ గా వచ్చే పంట నష్టాలకు మనం దీర్ఘకాల ప్రణాళిక అనేది తప్పనిసరిగా అవసరము. ఇట్లా అడ్హోక్ గా మనము నష్టపోగానే మనము కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఇట్లా సహాయం అందించాలి అనే కాకుండా మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రైమ్ మినిస్టర్ ఫసల్ బీమా యోజన ఉంది, క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది ఉంది మనకు. దాన్ని మనము మంచిగా పకడ్బందీగా అమలు చేయడంలో మనము గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా ఒక చిన్న చూపు చూస్తున్నాయి. దానికి దాన్ని ఇంకా చాలా ఇంప్రూవ్ చేయాల్సిన అవకాశం ఉంది, అవసరం ఉంది. సో ఇట్లాంటి విపత్కర పరిస్థితులు చాలా ఫ్రీక్వెంట్ గా వస్తున్నాయి కాబట్టి దీనికి లాంగ్ టర్మ్ పరిష్కారము మన గవర్నమెంట్ తరపున, స్టేట్ గవర్నమెంట్ తరపున, సెంట్రల్ గవర్నమెంట్ తరపున, ప్రైవేట్ సెక్టర్ అందరు కలిసి కూడా రైతుల సమక్షంలో రైతులకు మంచి ఒక ఇన్స్టిట్యూషనల్ సపోర్ట్ అనేది అవసరం. ఒక అడోక ఇప్పుడు నష్టపరిహారం ఇస్తున్నాం, లాస్ట్ టైం కూడా చిల్లీస్ కు నష్టపరిహారం ఇస్తామని చెప్పిండ్రు, కానీ ఇవ్వలేదు. ఎందుకంటే ఎందుకు ఇవ్వలేదు అంటే బాగా భారం అవుతుందని. క్రాప్ ఇన్సూరెన్స్ ఇట్లాంటి స్కీమ్స్ మనం బలంగా అమలు చేస్తే రైతులే ఒక 5-6% రైతులు భరిస్తూ మిగతా 95% కేంద్ర రాష్ట్రాలు భరించే అవకాశాలు ఉన్నాయి. అట్లాంటి స్కీమ్లని మనము రైతులు కానీ సద్వినియోగం చేసుకోవాలి. మన రాష్ట్ర ప్రభుత్వం అయినా, లోకల్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ అయినా, సెంట్రల్ గవర్నమెంట్ అయినా ఇంకా పటిష్టంగా దాన్ని ఇంప్లిమెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆ డిజైన్ చాలా వరకు ఏంటంటే రైతులకు ఈ క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఉన్నదనే తెలియదు. మన తెలంగాణ గవర్నమెంట్ డిస్కంటిన్యూ చేసింది, 2-3 ఇయర్స్ నుంచి డిస్కంటిన్యూ చేసింది. ఎందుకంటే దాని ఫలితాలు రైతులకు అందట్లేదు, రైతులకు కూడా విసుగొచ్చింది, అది మంచిగా ఇంప్లిమెంట్ చేయట్లేదు. సో దాన్ని మంచిగా డిజైన్ చేసి మంచిగా ఇంప్లిమెంట్ చేస్తే రేపు పొద్దుగాల ఇట్లాంటి ఫ్రీక్వెంట్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని పటిష్టంగా చేస్తే రేపు పొద్దుగాల రైతులకు చాలా అవకాశాలు.
అంటే ఇప్పుడు క్షేత్రస్థాయిలో పంటలను వెళ్ళి మీరు పరిశీలించడం జరిగింది, మీరు చాలా స్కీములు ఉన్నాయని చెప్తున్నారు. ఈ నష్టపరిహారం అంచనాలు వేసి వీటిని రిపోర్ట్స్ని కేంద్రాన్ని పంపితేనే కదా మనకు ఆ సహాయం అందేది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ చర్యలు జరుగుతున్నాయండి?
అవునండి, జరుగుతున్నాయండి. మేము కూడా చూసాము, కలెక్టర్ గారు కూడా ఇవాళ మేము పోయిన మీటింగ్లకి వచ్చాడు, ఆ గ్రామాలకి చూశారు. వాళ్ళైతే విలేజ్ వాళ్ళకి మనకు లిస్టు ఉంది నా దగ్గర, list already they have prepared. For example Mahabubabad నుంచి మనకు 158 విలేజ్లకు విలేజ్ ఎఫెక్ట్ అయినాయి. మనకు మొక్కజొన్న వచ్చేసి 11,000 ఎకరాలు, 11,531 ఎకరాలు నష్టపోయింది. మన మొత్తం కలిసి మొత్తం ఒక 9,000 రైతులకు నష్టం వచ్చింది. ఒక 21,000 ఎకరాలు ఇట్లా నష్టమైంది. సో విలేజ్ వైజ్ కూడా మన local agriculture officers data collection చేస్తుండ్రు, దాన్ని స్టేట్ గవర్నమెంట్కి అందిస్తుండ్రు.
Okay
ఒక ప్రత్యేకమైన టీం కూడా మేము సెంట్రల్ గవర్నమెంట్ కూడా వచ్చాము. మేము కూడా ఒక రిపోర్ట్ ఇవ్వాలనే మా క్రీడా తరపున గురించి కూడా మనము సెంట్రల్ గవర్నమెంట్ కు రిపోర్ట్ పంపిస్తున్నాము. తర్వాత నష్టపరిహారం ఇస్తారా ఏం చేస్తారా అన్నది మన గవర్నమెంట్స్ వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు.
right ఓకే సాగర్ గారు, ప్రధానంగా అసలు ఏ ఏ జిల్లాల్లో పంట నష్టం తీవ్రస్థాయిలో జరిగింది, ఏ ఏ పంటలు ఎక్కువగా దెబ్బతిన్నాయండి?
వాస్తవంగా ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మము, మహాబాదు ఈ గోదావరి పరివాహక ప్రాంతంలోనేమో ఈ మిర్చి ఆల్రెడీ చేతికొచ్చినటువంటి మిర్చి, మొక్కజొన్న ఇట్లాంటి పంటలు, దాంతోపాటు వరి ఇట్లాంటివి దెబ్బతిన్నాయి. ఇప్పుడు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని వికారాబాదు ఈ ప్రాంతంలో కానీ, తర్వాత ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో వనపర్తి, నాగర్ కర్నూలు ఈ ప్రాంతాల్లోనేమో పండ్ల తోటలు, కూరగాయలు ఏవైతే పెట్టారో అవి బాగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ తీవ్రమైనటువంటి నష్టం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటిది ఓ తీవ్రమైనటువంటి ఆవేదన, గోడు రైతాంగంలో స్పష్టంగా కనబడుతుంది. అంటే పంట చేతికి వస్తుంది, రేపు అమ్ముకుంటే డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తే తమ అప్పులు తీర్చుకోవచ్చు, ఖర్చులు అన్నింటినీ ఇతర ఖర్చులకు వాడుకోవచ్చు, రేపు రాబోయేటువంటి ఖరీఫ్కు పెట్టుబడికి కూడా ఉపయోగపడతాయి అనేటువంటి ఉద్దేశంతో ఎంతో ఆశతో ఉన్నటువంటి రైతులు పంట చేతికొచ్చేటువంటి సమయంలో ఈ అకాల వర్షం రావడం వల్ల తీవ్రమైనటువంటి పంట నష్టం జరిగింది, దెబ్బతిన్నాయి. దీనికి సంబంధించి మేము కోరుతున్నటువంటిది ఏంటంటే, ఇది ఒకవైపు వీరు చెప్పినట్లు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన గతంలో మన దగ్గర మన రాష్ట్రంలో కూడా ఉంది. దాదాపు 8 రాష్ట్రాలు ఆ స్కీమ్ నుంచి బయటకు వచ్చేసినాయి. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల వాటా పెంచింది ప్రీమియంకి సంబంధించి, దానివల్ల బయటకు వచ్చేసినాయి. అనేక రాష్ట్రాలు వాళ్ళ రాష్ట్రాలకు సంబంధించినటువంటి కొత్త బీమా పథకాలని పెట్టుకున్నాయి. మన రాష్ట్రంలో ఆ బీమా భరోసా కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. అదొకటి ఇక్కడ రావాల్సినటువంటి అవసరం ఉంది, అంటే కనీసమైనటువంటి భరోసా. రెండవది, మనకు 15th finance committee నుంచి 629 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేటాయింపు చేసి ఉంది. దానికి సంబంధించినటువంటి ఒక్క రూపాయి కూడా మన రాష్ట్రానికి సంబంధించి ఇప్పటి వరకు రాలేదు. తర్వాత మార్చ్ మొన్న 14వ తేదీ నాడు విపత్తు నిధులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం 1816 కోట్ల రూపాయలు విడుదల చేసింది. దాంట్లో కూడా మన రాష్ట్రానికి సంబంధించినటువంటి దాంట్లో ఒక్క రూపాయి కూడా ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఈ విపత్తులు అనేటువంటివి వారు చెప్పినట్లే ప్రతి సంవత్సరం వస్తున్నాయి మనకు. ఒకవైపు తుఫాన్లు వస్తున్నాయి, వడగళ్ళ వాన వస్తుంది. ఈ సీజన్లో మాత్రం ప్రతి సంవత్సరం కంపల్సరిగా పంట చేతికొచ్చేటువంటి సమయానికి తీవ్రమైనటువంటి వర్షము, వడగళ్ళ వాన, పిడుగుపాటు ఇట్లాంటివి కంటిన్యూగా వస్తున్నాయి. ఈ ఒకేసారి వర్షాలు రావడం వల్ల జరుగుతున్నటువంటి నష్టానికి ముందు జాగ్రత్త చర్యలు ఒక భాగము, కానీ జరిగినటువంటి నష్టానికి పరిహారాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో హుడా కమిటీ చెప్పింది, వాణిజ్య పంటలకు ఏ రకమైనటువంటి పరిహారాన్ని ఇవ్వాలి, ఆహార ధాన్యాలకైతే ఏ రకమైనటువంటి పరిహారాన్ని ఇవ్వాలనేటువంటిది. కనీసం వాణిజ్య పంటలకైతే ఎకరానికి ఇప్పుడు నష్టం చూస్తేనేమో పెట్టుబడి దాదాపు మిర్చి లాంటి దానికైతే 3 లక్షల దాకా అయింది, మొక్కజొన్నకు 50,000 దాకా పెట్టుబడి పెడుతున్నారు. ఆ స్థాయిలో కాకపోయినా కనీసమైనటువంటి పరిహారాన్ని ఇచ్చేదానికోసం కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది.
Right,
ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోకపోతే కనుక తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది.
okay okay. Amarender Reddy గారు, ఇలాంటి విపత్తు సమయాల్లో సాధారణంగా రైతులకు సహాయ సహకారాలు తక్షణమే అందాలి. అందుకోసం అధికారులు అంటే ఏ ఒక్క రైతు వెళ్ళి ఏమీ చేయలేడు.
అవును,
వాళ్ళ దగ్గరకు వచ్చి ఒక గ్రామానికో ఒక రైతు సంఘానికో కలిపి మీకు ఈ స్కీములు ఉన్నాయి, మీరు ఎలా అప్లై చేసుకోవాలి, మీకు ఇది వస్తుంది అని వాళ్ళకి అవగాహన కల్పించే చర్యలు జరుగుతున్నాయండి?
అది తప్పకుండా అండి. అంటే నేను ఇది లాస్ట్ ఇయర్ కూడా నేను ఇది ఆంధ్రప్రదేశ్ చూశాను. ఆంధ్రప్రదేశ్లో ఈ స్కీమ్స్ అన్ని బాగా ఇంప్లిమెంట్ చేస్తున్నారండి. మన ఎస్పెషల్లీ క్రాప్ ఇన్సూరెన్స్ స్కీము అక్కడ 0% ప్రీమియం 0%, అసలు రైతులు ఏమీ కట్టాల్సిన పని లేదు. స్టేట్ గవర్నమెంటే చూసుకుంటుంది అంతా, స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్. మన తెలంగాణలో కూడా, తెలంగాణలో కాదు దేశం మొత్తం మీద కూడా ఇప్పుడు 0% ప్రీమియము పెడితే అది చాలా వరకు, ఎందుకంటే 0% ప్రీమియంలో లాభం ఏంటంటే రైతులు పోయి బ్యాంకుకు పోయి ఒక రోజు లీవ్ పెట్టి, ఒక రోజు కూలీ మానుకొని బ్యాంకులోకి పోయి ప్రీమియం కట్టి రిజిస్ట్రేషన్ చేసి అదొక 4-5 రోజుల వేస్ట్, వాళ్ళకు వేతన రోజు కూలి 4-5 రోజులు రాదు. దాని బదులు 0% ప్రీమియము అందరు రైతులు ఎలిజిబుల్, యూనివర్సల్ గా అందరూ ప్రతి రైతు ప్రతి పంట ఎలిజిబుల్ విత్ 0% ప్రీమియం, గవర్నమెంటే భరిస్తుంది మొత్తం ప్రీమియం ఛార్జీలు. ఇట్లాంటి సులువైన పద్ధతులు మన తెలంగాణ కూడా ఇంప్లిమెంట్ చేస్తే అవేర్నెస్ కన్నా ఇది చాలా ఈజీ. అవేర్నెస్ అనేది చాలా ఇది మనం మొన్న లాస్ట్ చిల్లీస్ నష్టపోయినప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కంపేర్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో నష్టపోయిన ప్రతి రైతుకు 20,000, 30,000, 40,000 వరకు కూడా మన ఇది క్లెయిమ్స్ వచ్చినాయి.
అవును, క్రాప్ ఇన్సూరెన్స్.
ఇక్కడ మనకు రాలేదు. ఇక్కడ ఏంటంటే మనకు ఆ స్కీమే యూజ్ లేదు. మన కర్ణాటకలో వచ్చినాయి. కర్ణాటకలో ప్రైమ్ మినిస్టర్ ఫసల్ బీమా ఇంప్లిమెంట్ చేస్తుండ్రు. అక్కడ కూడా ఒక 5-6% మందికే వచ్చినాయి. ఎందుకంటే కాంప్లికేటెడ్గా ఉన్నాయి ఆ రెగ్యులేషన్స్ అయినా ప్రొసీజర్స్ అయినా చాలా చాలా కాంప్లికేటెడ్గా ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్ చూస్తే అంత కాంప్లికేషన్ లేదు. ప్రజల దగ్గరకే పాలన లెక్క ఇంటి దగ్గరకు వచ్చి ప్రీమియం అది రిజిస్ట్రేషన్ చేసుకొని అది పంట నష్టం కాగానే వితిన్ 15 రోజులలో మనకు డబ్బులు వస్తున్నాయి. అట్లాంటి అవకాశాలు అట్లాంటి మన రైతు విస్తరణ కేంద్రాలు, రైతు మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ అయినా కానీ ఈ ప్రోగ్రామ్స్ స్కీమ్స్ అన్ని కూడా సులువుగా ఉండాలన్నమాట.
రైట్, అవునండి.
ఆ సులువుతరం చేస్తే మనకు రైతులు కూడా ఇది అవేర్నెస్ పెరుగుతుంది, రైతులు కూడా పాల్గొనే అవకాశం ఉంటుంది.
రైట్
ఇప్పుడు చాలా మంది 50% కూడా పాల్గొనట్లేదు దేశం మొత్తం మీద. ఇది మంచి సులువుతరం చేస్తే 70%, 80%, 90% పాల్గొనే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క రైతు ఉపయోగం చేసుకునే అవకాశాలు ఉంటాయి.
రైట్ అండి. సాగర్ గారు, ఇప్పుడనే కాదు కొన్నేళ్లుగా ఇలా ప్రకృతి వైపరీత్యాల సమయంలో రైతులకు పరిహారము, ఇన్పుట్ సబ్సిడీ వంటి సాయాలు ఎంత మేరకు లభిస్తున్నాయి? బకాయిలు ఏమైనా ఉన్నాయంటారా?
వాస్తవంగా మొత్తం పంటల నష్టం అనేటువంటిది ప్రతి సంవత్సరం జరుగుతుంది. గత 2-3 సంవత్సరాలుగా చూసినప్పుడేమో మన తెలంగాణ లాంటి రాష్ట్రాలలో అకాల వర్షాలు, వడగళ్ళ వాన ఇట్లాంటివి జరుగుతున్నాయి. అంతకు ముందు చూస్తే వరుసగా కరువులు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కరువులు వచ్చినటువంటి సందర్భంలో పంట నష్టం జరుగుతుంది, తీవ్రంగా నష్టపోతున్నారు, ఆత్మహత్యలు జరుగుతున్నాయి రైతులకు సంబంధించి. అదే సందర్భంలో ఇట్లాంటి నష్టం, తీవ్రమైనటువంటి నష్టం వచ్చినప్పుడు నష్టపోతున్నారు, బాధలు పడుతున్నారు, ఆత్మహత్యలు జరుగుతున్నాయి. మరోవైపు గులాబీ తెగులు, తామర వైరస్ ఇట్లాంటివి వచ్చినప్పుడు, గులాబీ తెగులు వచ్చినప్పుడు పత్తి తీవ్రంగా లక్షల ఎకరాలలో నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. అదే సందర్భంలో తామర వైరస్ వచ్చిన సందర్భంలో మిర్చి రైతులకు సంబంధించి దాదాపు ఒక్కో జిల్లాలో పదుల సంఖ్యలో రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్క మహబూబాబాద్ జిల్లాలోనే మిర్చి తామర వైరస్ వచ్చినటువంటి సందర్భంలో 22 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అందులో అత్యధిక భాగం కౌలు రైతులు. వాళ్లకు రైతులు ఆత్మహత్యలు జరిగినటువంటి సందర్భంలో కౌలు రైతులకు సంబంధించి ఏ రకమైనటువంటి పరిహారం వచ్చినటువంటి పరిస్థితి కూడా లేదు. అంటే ఏ రకంగా ప్రకృతి వైపరీత్యాలు అనేటువంటివి వచ్చినటువంటి సందర్భంలో ఈ మూడు రకాలుగా రైతాంగం తీవ్రంగా నష్టపోతున్నారు. నష్టపోతున్నటువంటి సందర్భంలో పరిహారానికి సంబంధించి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ 8 సంవత్సరాల కాలంలో చూసినప్పుడు ఒకసారి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కరువు నివేదిక అంతా తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపితే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చారు, బృందం పర్యటన చేసింది. అప్పుడు మాత్రమే ఒక 719 కోట్ల రూపాయలు పరిహారం కేంద్రం నుంచి తీసుకొని వచ్చేసి పంపిణీ చేశారు. కానీ ఆ తర్వాత ఏ ఒక్క సంవత్సరం కూడా నష్టం జరిగినటువంటి సందర్భంలో కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఆ రకమైనటువంటి పరిహారం మాత్రం అందించడం లేదు. కొన్ని రాష్ట్రాల్లో కేంద్రం నుంచి నిధులే కొన్ని రాష్ట్రాలకు డైరెక్ట్గా పోతున్నాయి. నేను ఇంతకుముందు చెప్పినట్లే కేంద్రం విపత్తు నిధుల కింద విడుదల చేసినటువంటి దాంట్లో మనలాంటి రాష్ట్రాలకు అసలు ఒక రూపాయి కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి మనకేమో యంత్రాంగం ఉన్నారు, అంచనా వేయడం కూడా పెద్ద టైం పట్టదు, కష్టం కూడా కాదు, కింది స్థాయి దాకా యంత్రాంగం ఉన్నారు. ఆ పంట నష్టాన్ని ముందు అంచనా వేసి ఒక భరోసా ఇవ్వడం అనేటువంటిది ఇప్పుడు కొంత ఈసారి మంత్రులు ముఖ్యమంత్రి గారు కాడి నుంచి ప్రకటనలు చేస్తున్నారు, పర్యటనలు చేయమంటున్నారు. మంత్రులందరూ కనీసం కింది స్థాయికి వెళ్తున్నారు. మంత్రులు ఎప్పుడైతే వెళ్తున్నారో కలెక్టర్ల దాకా, ఇప్పుడు అమరేందర్ రెడ్డి గారు చెప్పినట్లు కలెక్టర్లు కూడా కింది స్థాయికి వెళ్తున్నారు. ఈ కనీసం ఒక పర్యటన చేసి మేము భరోసా ఇస్తున్నాము, నష్టాన్ని అంచనా వేసి పరిహారాన్ని ఇస్తామన్నది హుడా కమిటీ చెప్పిన దాని ప్రకారం కనీసం ఇవ్వాలి. ఇప్పుడు మేము అడుగుతున్నది ఏంటంటే కనీసం వాణిజ్య పంటలకు ఎకరానికి ఒక 40,000 రూపాయలు పరిహారం ఇవ్వాలి. అదే రకంగా ఆహార ధాన్యాలకైతే ఎకరానికి 20,000 రూపాయల పరిహారం మీరు ప్రకటన చేయండి, కనీసం కొంత భరోసా వస్తుంది. ఇగో ఆహార ధాన్యాలకు వరి ఇట్లా మొక్కజొన్న ఇట్లా నష్టపోయినటువంటి దగ్గర ఎకరానికి ఒక 20,000 రూపాయల పరిహారం మేము ఇస్తున్నాం, వాణిజ్య పంటలకైతే 40,000 రూపాయల పరిహారాన్ని ఇస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన వస్తే వాస్తవంగా జరిగిన నష్టంలో ఇదేం పెద్ద ఎక్కువ కాదు. ఇప్పుడు మిర్చి ఇప్పుడు 3 లక్షల రూపాయల దాకా పెట్టుబడి పెట్టారు, మొక్కజొన్నలకు 50,000 పైగా పెట్టుబడి పెట్టినటువంటివి ఉన్నాయి. కూరగాయలు, పండ్లు ఇట్లాంటి హార్టికల్చర్ దానికైతే మరింత ఎక్కువగా లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కానీ జరిగిన నష్టాన్నంతా భరించకపోయినా కనీసమైనటువంటి ఒక భరోసా, మేము ఆదుకుంటాం, ప్రభుత్వం ఆదుకుంటుంది అనేటువంటి ఒక భరోసా కొన్ని కుటుంబాలని నిలబెడతాయి. లేకపోతే కనుక తీవ్రమైనటువంటి అప్పులు చేసి ఉన్నారు.
అవును
ముఖ్యంగా కౌలు రైతులు లాంటి వాళ్ళు ప్రభుత్వ బ్యాంకుల నుంచి అప్పులు రాకపోవడం వల్ల ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అధిక వడ్డీలకు అప్పులు తీసుకొచ్చి వ్యవసాయాన్ని చేస్తున్నారు. ఇప్పుడు ఏ రకమైనటువంటి పంట సడన్గా నష్టం జరిగేటప్పటికీ ఆ కళ్ళాల దగ్గరనే ఊపిరి వదిలేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
అవును
అందుకనే కుటుంబాల్ని, ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి అన్నదాత యొక్క ప్రాణాల్ని కాపాడాలన్నా ఒక స్పష్టమైనటువంటి భరోసా రావాలి. కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని సందర్భాల్లోనేమో హడావుడి చేస్తున్నారు, కానీ ఇప్పుడు ఇంత నష్టం జరిగినటువంటి సందర్భంలో ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీ దాదాపు 25 జిల్లాలలో పంట నష్టపోయినటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఇక్కడ నుంచి మంత్రులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, జోక్యం చేసుకొని పరిహారం ఇస్తాము అనేటువంటి ఒక హామీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకమైనటువంటి భరోసానే రైతుల యొక్క ప్రాణాల్ని నిలబెట్టే దానికోసం అవకాశం ఉంటుంది.
రైట్
ఆ ప్రయత్నం చేయాలనేటువంటిది మా విజ్ఞప్తి.
ఓకే రైట్. అమరేందర్ రెడ్డి గారు, అకాల వర్షాలు, ప్రకృతి విపత్తుల వల్ల పంట నష్టపోయినప్పుడు రైతులకు పరిహారంపై నియమ నిబంధనలు ఏమైనా ఉంటాయా అండి? అవి ఏం చెప్తున్నాయి అసలు?
అంటే మనకు ఇప్పుడు లాంగ్ టర్మ్ లో చూసుకుంటే మనకు ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ అధికారులు ఇప్పుడు క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ లేనప్పుడు ఈ గవర్నమెంట్ తరఫున ఏది కంపల్సరీ అయితే కాదు. కాకపోతే మన సన్న చిన్నకారు రైతులు ఉన్నారు కాబట్టి చాలా మంది పెట్టుబడి పెట్టిండ్రు. సార్ చెప్పినట్టు మనకు అంత పెద్ద ఎత్తున పెట్టుబడి ఏం పెట్టకపోయినా కానీ చిల్లీస్ ఫర్ ఎగ్జాంపుల్, చిల్లీస్ తీసుకుంటే 1,00,000 1,25,000 ఎకరానికి అవుతుంది. అదే మన వరి తీసుకుంటే 15,000 20,000 అవుతుంది. అంటే క్యాష్ అవుట్ గోయింగ్ అనమాట అది. మళ్ళా మొక్కజొన్న చూసుకుంటే 30-40 వేలు అవుతుంది. సో ఇవన్నిటికీ ఇది నష్టపరిహారము ఇవ్వడానికి కంపల్సరీ ఇవ్వాలి. ఎందుకంటే ఇది ఒక మనకు సన్న చిన్నకారు రైతులు మనందరికి కూడా అన్నం పెట్టేవాళ్ళు. వ్యవసాయం అనేది చాలా వెనుకబడి ఉన్నది. సో దాన్ని వాళ్ళ పేదరికం బాగా ఉన్నది. సో అది ఒక సొసైటీగా ఒక దేశం పౌరులందరి మీద కూడా ట్యాక్స్ పేయర్స్ మనీ, మనమంతా ఈ డబ్బులు ఇస్తున్నాం అంటే ఇది ఒక ట్యాక్స్ పేయర్స్ మనీ ఇస్తున్నాం.
అవును.
సో వాళ్ళందరి బాధ్యత కూడా మనము గవర్నమెంట్ ఇవ్వాలి, ఇస్తున్నది. అది 15 రోజులు అదే క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ అయితే విత్ ఇన్ 15 days లో మనకు నష్టపరిహారం అనేది ఇవ్వాలి. కాకపోతే ఇప్పుడు క్రాప్ ఇన్సూరెన్స్ లేదు కాబట్టి లేని పరిస్థితుల్లో కూడా, ఎందుకంటే అది లేనిది, అది రైతుల తప్పు కాదు, ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తప్పు, అది లేదు, క్రాప్ ఇన్సూరెన్స్ లేదు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కూడా నష్టపరిహారం ఒక 15 రోజులలో ఇస్తే వాళ్ళు ఉన్న క్రాప్ను నెక్స్ట్ క్రాప్ వేరే ఏదైనా వేసుకుంటారేమో, లేకపోతే నెక్స్ట్ క్రాప్కు ఏమన్నా ఇది ఫెర్టిలైజర్ కొనడము, సీడ్ కొనడము ఇట్లాంటివి చేసుకోవడానికి, లేకపోతే కుటుంబ అవసరాలు, వీటన్నిటికీ చాలా అవసరాలు ఉంటాయి. వీటన్నిటి కూడా ఇమ్మీడియట్ గా ఒక నష్టపరిహారం 15 రోజుల లోపల ఇవ్వాలి. అది ఒక సాంప్రదాయంగా ఉంటుంది.
అంటే అమరేందర్ రెడ్డి గారు,
కాకపోతే ఈ మధ్యలో ఏమైందంటే ఈ
ఇవాళ దేశానికి రైతు బంధు ప్రకటించాం, దేశానికే ఆదర్శవంతం ఇది అని గొప్పగా ప్రభుత్వం చెప్తా ఉంటుంది. పెట్టుబడి మేమే ఇస్తున్నాం, పెట్టుబడి సాయం ఎవరూ ఇవ్వట్లేదని ప్రభుత్వం చెప్తూ ఉంటుంది. కానీ ఇలాంటి నష్టపరిహారాల సమయంలో మాత్రం ప్రభుత్వం స్పందించట్లేదు. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయం లేకపోవడం కూడా ఒక కారణం అంటారా? పక్క రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి, తెలంగాణలో అమలు అవ్వట్లేదు.
ఇది ఇంకొకటి ఏంటంటే మెయిన్ గా అది కాకుండా ఇప్పుడు 10 ఏళ్ల క్రితం చూస్తే మనకు ప్రతి గ్రామంలో ప్రతి విలేజ్ లా రకరకాల స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసేది. ఫార్మ్ ఇంప్లిమెంట్స్ అయినా, మైక్రో ఇరిగేషన్ అయినా, డ్రిప్ ఇరిగేషన్ అయినా, స్ప్రింక్లర్ ఇరిగేషన్ అయినా, చిన్న చిన్న ఇంప్లిమెంట్స్ అయినా, ట్రాక్టర్లు, ఓ 10-15 స్కీమ్లు అగ్రికల్చర్ ఆఫీసర్స్ కు రైతులకు చాలా అనుసంధానం ఉండేది 10 ఏళ్ల క్రితం. ఇప్పుడు రైతు బీమా, రైతు బంధు వచ్చిన తర్వాత, ప్రైమ్ పిఎం కిసాన్ వచ్చిన తర్వాత ఈ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఈ రెండు స్కీమ్లే పట్టుకుంటుండ్రు. ఒకటి రైతు బంధు, ఇంకోటి రైతు బీమా. ఇంకో మిగతా వాటి జోలికే పోవట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఈ శాస్త్ర విజ్ఞానం అనేది మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ నుంచి రైతులకు పోయేది అది మొత్తం బ్లాక్ అయిపోయింది. ఓన్లీ అక్కడ రైతు బీమాకే పరిమితం అయిపోయిండ్రు, 10,000 ఇవ్వడము సంవత్సరానికి. సో దీన్ని ఇది చాలా రేపు పొద్దుగల చాలా నెగటివ్ ఇంప్లికేషన్స్ ఉంటాయి.
అవును.
రైతు బంధు బీమా ఇంపార్టెంటే, కానీ దాంతో పాటు కూడా విస్తరణ, శాస్త్ర జ్ఞానము, చిన్న చిన్న పనిముట్లు, శాస్త్ర సాంకేతిక మైక్రో ఇరిగేషన్ అయినా, స్ప్రింకిల్ ఇరిగేషన్ అయినా, డ్రిప్ ఇరిగేషన్ అయినా, విత్తనాలు, కొత్త విత్తనాలైనా, ఇంప్రూవ్డ్ వెరైటీస్ అయినా ఇవన్నీ కూడా కావాలి.
సబ్సిడీలు.
ఇవన్నీ చేసినప్పుడే రైతుల ఆదాయం పెరుగుతుంది, రైతులకు కొత్త కొత్త వంగడాలు ఎలా యూజ్ చేయాలనిపిస్తుంది, టెక్నాలజీ అడాప్ట్ చేసుకుంటారు.
రైట్ అండి,
అప్పుడే ఈ రైతుల ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. అంతవరకు మనము ఇట్లాంటి అడ్హోకు స్కీమ్స్, అడ్హోకు సహాయాలు ఇవన్నీ పెద్దగా రైతులకు పెద్దగా ఏమైతే యూజ్ కావు.
రైట్. ఓకే సాగర్ గారు, ఈ కష్ట సమయంలో రైతు సంఘం తరపున ప్రభుత్వం ముందు మీరు పెట్టే డిమాండ్లు అలాగే చేసే అడ్వైజెస్ ఏంటండి?
వాస్తవంగా తక్షణం చేయాల్సినటువంటి మొదటి పని ఏంటంటే మొత్తం నష్టాన్ని అంచనా గ్రామ స్థాయి నుంచి మొత్తం జిల్లాల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా అంచనా వేసి కేంద్రానికి తక్షణం ఒక రిపోర్టు పంపాలి. రెండవది, తక్షణ సాయంగా కేంద్రం నుంచి నిధులు వచ్చేలోపే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎకరానికి ఇంత అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలి. ఆ ప్రకటన ద్వారానే రైతాంగానికి ఒక భరోసా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నం చేయాలనేటువంటిది మా విజ్ఞప్తి. తర్వాత దీర్ఘకాలికంగా చూసినప్పుడు ప్రతిసారి ఈ రకమైనటువంటి విపత్తులు వస్తున్నాయి. ఈ దీర్ఘకాలికంగా ఒక రిజర్వ్ ఫండ్ అనేటువంటిది దీనికోసం పెట్టాలి. ఇప్పుడు 15th finance commission నుంచి రావాల్సినటువంటి నిధుల్నే కేంద్ర ప్రభుత్వం ఇప్పటిదాకా మనలాంటి రాష్ట్రాలకు విడుదల చేయలేదు. ప్రతి సంవత్సరం నిధులు ప్రకృతి విపత్తుల కోసం కేటాయింపులు చేస్తున్నారు. కానీ ఆచరణలో మాత్రం కింది స్థాయి దాకా వచ్చి రైతాంగం దాకా పోతున్నటువంటి పరిస్థితి లేదు.
బ్రీఫ్గా చెప్పండి సార్.
కేంద్రం కూడా ఆ రకంగా స్పష్టంగా ఒక ప్యాకేజీని ఇవ్వాలనేటువంటిది మా డిమాండు. లేకపోతే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మేము సర్వేలు చేసి కింది స్థాయిలో అధికారులకు వినతి పత్రాలు ఇస్తున్నాం. రేపు రాబోయేటువంటి కాలంలో కూడా ప్రభుత్వాలు కనుక జోక్యం చేసుకొని స్పష్టమైనటువంటి ప్రకటన చేయకపోతే కనుక రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు కూడా సన్నద్ధమవుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
రైట్ సాగర్ గారు, అమరేందర్ రెడ్డి గారు చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.